సంగారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో వీధి కుక్కలు రెచ్చిపోతున్నాయి. కార్యాలయంలో ఉన్న అధికారులు, సిబ్బంది పట్టించుకోకపోవడంతో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. బిల్లులు చెల్లించేందుకు మున్సిపల్ కార్యాలయానికి వచ్చే ప్రజలపై, చిన్నారులపై స్వైర విహారం చేస్తున్నప్పటికీ అధికారులు, సిబ్బంది పట్టించుకోవటం లేదు. మున్సిపల్ కార్యాలయంలోని ఈ దుస్థితి నెలకొని ఉంటే పట్టణంలో పరిస్థితి ఎలా ఉందో చెప్పకనే చెప్పినట్లు ఉంటుంది. నిత్యం పట్టణంలో ఏదో ఒక చోట వీధి కుక్కలు స్వైర విహారం చేస్తూనే ఉన్నాయి. వీధి కుక్కల బెడదను నివారించేందుకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని పలు కాలనీల వాసులు వాపోతున్నారు. వీధుల్లో సంచరించాలంటేనే భయం గుప్పిట్లో పెట్టుకుని వెళ్లాల్సి వస్తోందని కాలనీలోని మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని పలు చోట్ల వీధి కుక్కల దాడుల్లో పలువురు గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందిన ఘటనలు వెలుగు చూస్తున్న అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కాలనీలో విచ్చలవిడిగా సంచరిస్తున్న వీధి కుక్కల సమస్యలను పరిష్కరించడంలో అధికారులు విఫలమవుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీధి కుక్కల బారి నుంచి ప్రజలను కాపాడాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల తాము ఇబ్బంది పడుతున్నామని, ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు ఈ సమస్యను పరిష్కరించేందుకు చొరవ చూపాలని పట్టణ వాసులు కోరుతున్నారు.
మరి దీనిపైన సంగారెడ్డి మున్సిపాలిటీ అధికారులు వెంటనే స్పందించాలి. మరి ఎక్కడో కాదు, ఇప్పుడు సంగారెడ్డి మున్సిపల్ ఆఫీస్లో సుమారు ఒక 10 కుక్కలు ఈడనే ఉన్నాయి. పార్కింగ్ చేయాలని కూడా పబ్లిక్ ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ విషయంపై స్పందించేసి మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించేసి కుక్కల నుండి ప్రజలు కాపాడాలని కోరుతా ఉన్నాం.